లేటెస్ట్ సిచ్యువేషన్ కూడా మన ఆల్ ఆఫీసర్స్ కి కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా ఇప్పుడు ఇది సైక్లోన్ మొంథా మనకు కాకినాడ నుంచి 120 కిలోమీటర్స్ దూరంగా ఉంది, సౌత్ ఈస్ట్ డైరెక్షన్ లో, నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ లో మూవ్ అవుతా ఉంది 15 కిలోమీటర్స్ పర్ అవర్ తో. ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా any time after 9:30 10 o'clock and between 10 to 12 ఇది ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా నియర్ రాజోల్ దగ్గర ఇది హిట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఆయన మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా affected districts will be Konaseema, Kakinada, తర్వాత వెస్ట్ గోదావరి, ఏలూరు, ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ వైజాగ్, విజయనగరం ఈ ప్రాంతంలో కూడా గాలి అండ్ వర్షం అయితే ఉంటుంది. స్పీడ్ అయితే ఇంతకు ముందు మనం ఏమైతే అంచనా వేసామో 100 up to 110 kilometers వరకు అది ఉంటుంది same speed. So main areas of concentration will be Konaseema, Kakinada, Eluru, West Godavari, ఆ ప్రాంతంలో ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారం. తర్వాత ముఖ్యంగా ఆయన డైరెక్షన్ ఇవ్వడం ఏమంటే, ముఖ్యంగా అదే మనం ఇంతకు ముందు కూడా చెప్పాము, ఏమైతే కోస్టల్ విలేజెస్ ఈ ప్రాంతంలో ఉన్నాయి వాటి అన్నిటి కూడా వెకేట్ చేసి సేఫ్ సెంటర్స్ లో షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి మన ఇది 9 జిల్లాల్లో సుమారుగా 554 క్యాంప్స్ ఆల్రెడీ ఆర్గనైజ్ చేసి ఆల్మోస్ట్ 31,600 పీపుల్ ని మనం షిఫ్ట్ చేయడం జరిగింది. దీంట్లో జిల్లా వారీగా చూస్తే శ్రీకాకుళం జిల్లాలో 6 క్యాంప్స్ 229 పీపుల్, ఎందుకంటే అక్కడ ప్రభావం తక్కువ ఉంది. విజయనగరంలో 11 క్యాంప్స్ 174, పార్వతీపురం మాన్యంలో 13 క్యాంప్స్ 220 పీపుల్, విశాఖపట్నంలో 8 క్యాంప్స్ 140 పీపుల్, అదేవిధంగా అనకాపల్లిలో 58 camps 3,391 people, ASR district లో 77 క్యాంప్స్ 630 పీపుల్, ఈస్ట్ గోదావరిలో 11 రిలీఫ్ సెంటర్స్ 407 పీపుల్, కాకినాడలో 144 క్యాంప్స్ 16,324 పీపుల్, అదేవిధంగా మనకు కోనసీమలో 224 రిలీఫ్ సెంటర్స్ 10,189 ఇప్పటికి మనం షిఫ్ట్ చేశాము. కోనసీమ ప్రాంతంలో అయితే ఇంకా కొంతమందికి మనం షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి చెప్తున్నాము. మినిస్టర్స్ కూడా అక్కడ ఉన్నారు, ఆనరబుల్ ఎంపీస్, ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళకి కన్విన్స్ చేసి షిఫ్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఆ ఏరియాలో అయితే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. ఇది ఆనరబుల్ సీఎం గారు అదే ఇన్స్ట్రక్షన్స్ రిపీట్ చేశారు ఏమైతే నిన్న ఇచ్చినారు. మనకు జీరో క్యాజువాలిటీ ఉండాలి. అదేవిధంగా ఇది ఏమైతే డ్యామేజెస్ ఉన్నాయో మిగతా డ్యామేజ్, ప్రాపర్టీ డ్యామేజ్ కూడా లీస్ట్ డ్యామేజెస్ జరగాలి. కానీ అన్ఫార్చునేట్లీ ఒక కోనసీమ డిస్ట్రిక్ట్ లో అయితే, ఎందుకంటే ప్రజలు కూడా మనం నిన్న కూడా రిక్వెస్ట్ చేశాము, ప్రజలు కూడా వాళ్ళు ఇంటి నుంచి అతి అవసరం ఉంటే బయటకి రాకూడదు ఇటువంటి టైంలో. ఎందుకంటే వర్షం హెవీ ఉన్నప్పుడు పర్టికులర్లీ మనకు కోస్టల్ ఏరియాస్ లో పామ్ ట్రీస్, కోకోనట్ ట్రీస్ ఉంటాయి, అవి పడిపోతాయి. అన్ఫార్చునేట్లీ కోనసీమ ఏరియాలో మామికాడికూర్ మండల్లో ఒకరు ఆమె 48 ఇయర్స్ ఆమె వీరా వేణి అనేది ఇంటి నుంచి బయట వచ్చి ఒక పామ్ ట్రీ కింద పడితే పాపము చనిపోయింది. So this is a sad news. That is why we are again requesting జనాలకి మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి అత్యవసరం పని మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటకి రాకూడదు. ఎందుకంటే this is not in our nature's fury అనేది మనకు తెలియదు. అప్పుడప్పుడు మనం తక్కువ అంచనా వేస్తాము. కానీ ఇది పర్టికులర్లీ ట్రీస్ ఉన్న చోట కొన్ని ఇవి పామ్ ట్రీస్ కానీ కోకోనట్ ట్రీస్ కానీ ఇవి ఉండడానికి అవకాశం ఉంది. సో దేర్ఫోర్ ఇవాళ రాత్రి అనేది చాలా క్రూషియల్. వాళ్ళు సేఫ్ సెంటర్స్ లో వాళ్ళు ఇంట్లో అయినా ఉండాలి, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన సేఫ్ సెంటర్స్ లో అయినా ఉండాలి. సో బట్ ప్రభుత్వం నుంచి అయితే అన్ని విధంగా మనం చర్య తీసుకున్నాము. ముఖ్యంగా మనకు ఏమంటే ఎసెన్షియల్ కమోడిటీస్ పీడిఎస్ కానీ 100% లిఫ్ట్ అయిపోయింది, అన్ని చోట్ల ఉన్నాయి. అదేవిధంగా ఇది 550 సెంటర్స్ ఏమైతే చెప్పామో అక్కడ జనరేటర్స్ కానీ, శానిటేషన్ కానీ, ఫుడ్ కానీ, వాటర్ కానీ, మెడిసిన్స్ కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మిల్క్ కూడా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ పొజిషన్ చేయడం జరిగింది. పవర్ సప్లైకి పర్టికులర్లీ ఇవి 2-3 డిస్ట్రిక్ట్స్ లో కొంత డ్యామేజ్ జరగవచ్చు. ఎందుకంటే చెట్లు పడిపోయిన తర్వాత లైన్స్ లో పడితే పోల్స్ కూడా పడిపోతాయి. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ 18,000 పోల్స్, నిన్నైతే 6,000 పోల్స్.